Coming to your career. So Bigg Boss తర్వాత మీరు కనిపించలేదు చాలా వరకు కూడా. అంటే మేము ఎక్స్పెక్ట్ చేసాం మూవీ వస్తుంది, ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు, మూవీ వస్తుందని చెప్పి చాలా వెయిట్ చేసాం. సో
బిగినర్స్ మిస్టేక్స్ ఉంటాయండి. అంటే కొన్ని కొన్ని అన్నీ అనుకూలంగా అవ్వవు కదా!
యా!
సో ఎప్పుడైనా సరే నేర్చుకొని రావాలి. ఏ ఏ ఇండస్ట్రీకైనా సరే, బిజినెస్ చేసినా, మీరు ఇప్పుడు యూట్యూబ్లో ఇంటర్వ్యూ చేసినా సరే, ఫస్ట్ వర్క్ నేర్చుకొని వస్తేనే మనం సక్సెస్ అవుతాం. సో నేను నేర్చుకోకుండా వెళ్ళిపోయా స్టార్టింగ్. సో నా తప్పు నేను తెలుసుకున్నా, ఇప్పుడు నేర్చుకుంటున్నా. అంటే ఒక రైటింగ్, ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నా as of now.
ఓకే.
So for sure నేను నెక్స్ట్ ఇయర్ నుంచి అన్నీ వర్క్ చేస్తా, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వర్క్ చేస్తున్నా.
సో ఇప్పుడు కరెంట్లీ ఏం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు?
చెప్పకూడదు.
చెప్పకూడదు. అది స్టార్ట్ అయ్యి ముందుకెళ్ళి ఇంకా ఫైనల్ స్టేజ్లో.
స్టార్ట్ అయిన వెంటనే ఫస్ట్ మళ్ళీ వచ్చి నీకే ఇంటర్వ్యూ చేస్తాను.
సో గుర్తుపెట్టుకోండి, మన హిట్ టీవీకి ఫస్ట్ చెప్తారనమాట.
మీకే ఇస్తాను.
సో నాకు
కౌశల్ అందులో యాక్ట్ చేసే పెద్ద పెద్ద స్టార్స్ పేర్లు కూడా మీకే చెప్తాను.
తప్పకుండా. Thank you so much. So me life గురించి, పర్సనల్ లైఫ్ గురించి మాకు చెప్పండి. అసలు పర్సనల్ లైఫ్ ఎలా ఉంది apart from all this professional life and all? మాకు తెలియని కోన ఏదైనా ఉందా?
ఏం కోణం ఏం లేవు, అంతా తెలిసిన కోణాలే.
అంతేనా? Personal love, relationship?
Love ఏం లేదండి.
ఎందుకు లేదండి? లవ్ ఎందుకు ఉండదు? అంటే ఇప్పుడు లేదా? లవ్ ఫెయిల్యూరా అసలు? వాట్?
అలా ఏం లేదు, లవ్వే లేదు నా లైఫ్లో.
లవ్వే లేదా? ఎందుకలా పాపం?
అంటే బేసికల్గా నా మైండ్ సెట్కి లవ్ సెట్ అవ్వవు త్వరగా.
అంటే ఎప్పుడైనా లవ్ చేసి సెట్ అవ్వదని వదిలేసారా?
అసలు లవ్వే పడదు మనకి.
లవ్వే పడదా?
అందుకే లవ్ స్టోరీస్ కూడా రాయలేను నేను. నా స్టోరీస్ అన్ని కూడా వింత వింతగా రాస్తాను కానీ లవ్ స్టోరీస్ మనకి బుర్రగా పనిచేయదు.
ఓకే. పోనీ మీరు చేస్తున్న స్టోరీస్ ఏదైతే జానర్, ఎలాంటి జానర్ చేస్తున్నారు పోనీ?
ఒకటి సైఫై ఒకటి రాస్తున్నాను, సైఫై ఒకటి ఓకే అయిపోయింది. ఇంకోటి వచ్చి dark crime, which is really happen in మన ఆంధ్రాలో జరిగింది.
Okay. ఓకే.
మన డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు దాని మీద కేస్ ఆయన డ్రైవ్ చేశారు.
Yeah yeah.
So ఆయన ఇన్స్పైర్ చేసుకుని ఆ స్టోరీ రాశాను, చాలా బాగా వచ్చింది. I got a very big star on board as well right now.
Okay.
మీ ఇద్దరం వర్క్ చేస్తున్నాం, ఒక పెద్ద స్టార్ హీరోయిన్తో నేను వర్క్ చేస్తున్నా.
Super super.
We both are working to స్టోరీ చెప్తే ఇంకా మొత్తం అంత సినిమా చూడరు, ఇక్కడే తెలిసిపోద్ది.
So ఆ story ఏంటి అనేది ఏమన్నా? <laughs> ఓకే. అంత బాగుంటది అనమాట.
సో చాలా బాగుంటుంది సబ్జెక్ట్. అంటే ఆ పెద్ద స్టార్, అంటే స్టార్ హీరోయిన్, చిన్నప్పటి నుంచి నా స్టార్ హీరోయిన్ కోసం సెల్ఫీల కోసం వెయిట్ చేసిన హీరోయిన్ సబ్జెక్ట్ విని సూపర్ అనింది.
Okay, super. Oh nice, great.
అంటే I got huge compliment from her. So తనతో ఒకటి ఓకే, అది స్టార్ట్ అవుతుంది ప్రాజెక్ట్ ఒకటి.
ఓకే. సో ఈ మధ్య చూస్తూ ఉన్నాము, నాకు చాలా మంచిగా అనిపించింది ఆ విషయం మీలో. సో మీరు ఫీట్ ఫర్ 10 అని, ఫీట్ ఫర్ 20 అని.
Feet for 10, yeah.
సో మీరు అలా ఆల్మోస్ట్ 150 డేస్ పైగా చేస్తున్నారు ఇప్పుడు.
110 days, yeah.
110 days, yeah sorry, 110 days మీరు చేస్తూ ఉన్నారు. So every day it's a process. So it's a very great thing, అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం అనేది. సో దాని గురించి చెప్పండి.
అంటే feet for 10 belongs to my sanathanadharmam, కల్కి 10 దశావతారం.
<chuckles>
ఓకే.
ఓకే.
సో అంటే నాకు ఒక నేను మామూలుగా జనరల్గా దండం పెట్టుకున్నప్పుడు I over deep meditation లాగా వెళ్తాను అనమాట. అంటే నాకు ఇష్టం అలా డీప్ మెడిటేషన్ చేస్తే దేవుడితో ఇంటరాక్ట్ అయినట్టుగా ఫీలింగ్లో ఉంటాను నేను.
సో అది ఏమైనా అయ్యిందా అలా super natural thing anything?
Super natural things అంటే జనరల్గా if you believe, if you meditate, you can see supernatural things in your brain actually. So అలాగా నాకు ఒక యూనివర్స్ నుంచి ఒక వచ్చిన ఒక వర్డే just feed some people
Okay.
as per నీ స్ట్రెంత్ బట్టి అని చెప్పి నేను అలా స్టార్ట్ చేశాను ఫీడ్ ఫర్ 10 అనేది.
ఓకే.
నాకు 10 అనేది ఏంటంటే నాకు కల్కి అనే వ్యక్తి నాకు ఇష్టం. I mean నా కల్కి పురాణం గురించి నేను వింటాను కాబట్టి I love that person. So I started the name of Feed for 10.
Okay.
So 10+ members feed చేస్తుంటారు రోజుకి. సో దాని గురించి కొంచెం బాగానే వెళ్తుంది జనాల్లోకి. At the same time Feed for 20 start చేశారు ఒకరు నెల్లూరులో, కొంచెం young people like college students అంతా ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్న వాళ్ళు.
So మిమ్మల్ని చూసి ఇంకొకరు స్టార్ట్ చేయడం Yes, exactly. ఓ
సో వాళ్ళు ఏం చేశారంటే ఇన్స్టాలో నన్ను చూసి అన్న రియల్లీ ఇన్స్పైరింగ్ ఉంది మేము చేస్తామని చెప్పి, పాపం వాళ్ళు డబ్బులు లేకపోయినా సరే వాళ్ళు పాకెట్ మనీస్ ఉంటాయి కదా, వీక్ మొత్తం ఇచ్చే పాకెట్ మనీస్ దాచుకొని వాళ్ళు చేస్తున్నారంట.
yeah yeah
That's real.
super
నాకన్నా వాళ్ళు గ్రేట్ యాక్చువల్లీ. నేను ఫీడ్ ఫర్ 10 అనేది ఏంటంటే నేనేముంది నాకన్నా గ్రేట్ ఏంటంటే ఆ పిల్లలు వాళ్ళ పాకెట్ మనీస్ దాచుకొని దాచుకొని 10 రూపాయలు 20 రూపాయలు దాచుకొని వాళ్ళు ఒక 1000 200 1500 పోగు చేసుకొని ఇస్తున్నారంట పాపం.
super అండి అసలు.
So that's really I really want to appreciate Chaitanya and his team actually.
Okay,
So Feed for 20 start చేసి అండ్ సక్సెస్ఫుల్గా వాళ్ళు రన్ చేస్తున్నారు యాక్చువల్లీ.
సూపర్ సూపర్. సో ఈ మధ్య అంటే స్పిరిచువాలిటీ వైపు ఎక్కువగా ఉన్నారని అర్థమైపోతుంది మాకు మీ పోస్టులు చూసినా, మీ ఇన్స్టాగ్రామ్ చూసినా. అంటే ఏంటి అంటే ఈ రీసెంట్ టైమ్స్ లో స్టార్ట్ చేసిందా, లేదంటే స్పిరిచువాలిటీ అనేది ముందు నుండి ఉందా?
స్పిరిచువల్ నాకు అది ఏజ్ ఆఫ్ 15 నుంచి నేను ఇస్కాన్ అసలు తిరిగేవాడిని, ఇస్కాన్ ప్రభుస్తో వాళ్ళతో.
ఓకే.
నాకు ఆ స్పిరిచువల్ అంటే కృష్ణుడి గురించి కానీ లేకపోతే ఈ యూనివర్స్ గురించి తెలుసుకోవడానికి నాకు ఇంట్రెస్ట్ యాక్చువల్లీ. దాని గురించి చాలా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశాను యాక్చువల్లీ.
ఓకే, మాకు తెలియని ఇన్ఫర్మేషన్స్ ఏదైనా చెప్తారా? అంటే ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వరు మేబీ. సో మీకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ ఏది interesting thing like?
అలాగే నాకు తెలిసిన చాలా మంది తెలుసు. ఇప్పుడు మనకి బ్రెయిన్ సెల్స్ ఉన్నాయా? ఒక చిన్న ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తాను.
Yeah, ఓకే, అవును,
మన బ్రెయిన్ సెల్స్ ఉన్నాయా? మన గెలాక్సీ పిక్చర్ ఉందా?
ఎస్,
సేమ్ సిమిలర్ ఉంటుంది.
మన brain cells and galaxy picture.
brain సెల్స్లో ఒక picture, Galaxy picture రెండు కంపేర్ చేసి రెండు ఈక్వల్గా ఉంటాయి, సిమిలర్ ఉంటాయి.
Okay,
If I say we're living in some other human brain, బ్రెయిన్లో మనందరూ బతుకుతున్నాం అంటే మనంతా సెల్స్ అంటే ఎలాగుంటుంది మీకు?
so are we cells?
If maybe
Maybe. So interesting.
మీకు అర్థమైన పాయింట్, మన ఒక హ్యూమన్ బ్రెయిన్స్లో మనందరం cells.
Yeah, అర్థమైంది. Yeah
ఈ సెల్స్లోకి ఏంటంటే మనందరం ఏంటంటే సెల్స్ ఒక ఫంక్షనాలిటీ, మనం అంత పనులు మనం చేసుకుంటాం. మనకు ఒక సర్టెన్ పాయింట్లో మనకి బాడీలో ఫ్లూ వచ్చింది అనుకోండి, వైరస్ వస్తే మనం ఎలాగే యాంటీడోస్ చేసుకుంటామో ఆ యాంటీడోసే అవతారాస్.
yeah yeah
సర్టెన్ టైంలో వచ్చి వాళ్ళు ఆ వైరస్ని ఆపేసి వెళ్ళిపోతుంటారు. This interlinked.
okay,
మీరు విష్ణు ఫోటో చూసారా? ఇలా పడుకొని ఉంటారు Vishnu, Lord Vishnu.
yeah, అవును.
It's a cosmic ఓషన్లో.
Okay,
దీంట్లో ఏంటంటే ఒక మల్టీవర్సీస్ లాగా చాలా ప్రపంచాలు ఉంటాయి.
హుహు.
Okay, which comes from him actually. So నేను ఎక్కువ చెప్పకూడదు. నేను చెప్పిన పాయింట్ మీరు థింక్ చేయండి, ఖచ్చితంగా మీకు ఒక మైండ్ బ్లోయింగ్ ఎలిమెంట్ వస్తుంది.
సీరియస్‌లీ నాకు మన brain cells which is similar to
Interlink to universe actually. అదే చాలా చాలా ఇంటర్లింక్స్ ఉంటాయి. నేను చెప్పిన పాయింట్ మీరు డీప్గా ఆలోచిస్తే that will be much more bigger element.
so, నిజంగానే యూనివర్స్ అనే పదం కూడా ఎక్కువగా వింటూ ఉంటాం. చాలా మంది సెలబ్రిటీస్ కూడా నమ్ముతూ ఉంటారు. Like we believe in universe అని, మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందని. So what is it about? It's really happened?
It's all about aura connections.
Okay.
The world is runs on negative aura and positive aura. Auras nothing but నీ నుంచి వచ్చే ఒక సోల్ ఎనర్జీస్ అంటారు కదా, దాన్ని ఆరాస్ అంటారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను వచ్చాను, నీ పక్కకు వచ్చి కూర్చున్నాను. నా ఆరా నీకు ఇంటరాక్ట్ అయినప్పుడు నీకు సడన్గా నీకు రావాల్సిన డబ్బులు సడన్గా వచ్చేస్తాయి.
ఓకే.
చాలా రోజులు రావట్లా, సడన్గా వచ్చేస్తాయి. నా ఆరా నీకు పాజిటివ్ ఎనర్జీస్ స్ప్రెడ్ చేసింది.
హుహు.
ఒక్కొక్కసారి ఏమైందంటే నీ పక్క వచ్చి కూర్చున్నప్పుడు నీకు వచ్చే డబ్బులుగా పోతుంటాయి.
హుహు.
నా ఆరా నీకు నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ చేసి నీకు ఆ లాసెస్ని ఫేస్ చేస్తారు. కొంతమంది చూసారా, ఈ పర్సన్ ముట్టుకుంటే, ఈ పర్సన్ కలిస్తే నాకు మంచి అవుతున్నాయి అంటారు కదా. It's all about aura. So మనకి ఏంటంటే, మనకి చనిపోయినప్పుడు కూడా మన పూర్వీకులు దినం చేయాలని చెప్పి రాసి ఉంటుంది మన ధర్మంలో.
okay. అవునవును.
దినం ఏంటంటే ఆ ఆరాని శాంతి చేసి పంపించేస్తారు ఇక్కడ నుంచి, ఈ భూలోకం నుంచి పంపించేస్తారు యాక్చువల్లీ.
అచ్చా!
ఓకే, ఎందుకంటే ఈ ఆరాస్ ఏమైందంటే వాళ్ళు కొంతమందికి ఫుల్ఫిల్ అవ్వవు, వాళ్ళ హ్యాపీనెస్ కొంతమంది ఫుల్ఫిల్ అవ్వవు, కొంతమంది సడన్గా రోడ్ యాక్సిడెంట్ చచ్చిపోతారు. ఫస్ట్ ఆరాస్ ఏంటంటే వాళ్ళకి ఏదో సంథింగ్ పనులు మధ్యలో సగంలో ఆగిపోతాయి చనిపోవడం వల్ల.
హుహు.
సో వాళ్ళ మైండ్ సెట్ ఎలాగ ఉంటాయంటే ఆరా అది నెగిటివ్స్ వస్తాయి. ఆ టైంలో ఆ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అయిపోయి that may causes some other unnatural deaths.
ఓకే.
For example, road మీద సడన్గా చూస్తే కొన్ని ప్లేసెస్లో వెళ్తే ఆ ప్రిమిసెస్ ఎక్కువ రోడ్ యాక్సిడెంట్స్ అవుతుంటాయి కొన్ని ప్లేసెస్లో మనం విని ఉంటాం.
అవును. నిజంగానే. అవును. వింటూ ఉంటాం. యెస్.
ఎందుకంటే ఆ ప్రెమిసెస్లో కొన్ని ఆరాస్, చనిపోయిన ఆరాస్ ఉంటాయి కదా, ఆ ఆరాస్ అక్కడ తిరుగుతుంటాయి నెగిటివ్. సో వచ్చే మనుషులు ఎవరైతే క్రాస్ చేస్తున్నారో వాళ్ళని లాగుతాయి అక్కడ.
Is aura is nothing but దయ్యం అంటూ ఉంటాం కదా! అలానా?
ఇప్పుడు దెయ్యం ఏంటంటే నెగిటివ్.
అంటే మీరన్నట్టుగా ఇప్పుడు చనిపోయిన వాళ్ళు అంటున్నారు కదా!
యా, మనం పెట్టుకున్న పేరు దెయ్యం.
యాహ్!
ఇది మనుషులు పెట్టుకున్న పేరు. దేవుడు అని పెట్టుకున్న పేరు కూడా మనుషులు పెట్టుకుందే. దేవుడు నెవర్ సే that he's దేవుడు. ఓకే, మనం పెట్టుకున్న, యా, it's auras అంతే. నెగిటివ్ ఆరాస్, పాజిటివ్ ఆరాస్ ఉంటాయి.
ఓకే.
ఎనర్జీస్ అంటారు, అట్లనే ఫ్రీక్వెన్సీస్ అంటారు.
సో <chuckles> యెస్.
మీరు ఎగ్జాంపుల్ ఇంకో చెప్తాను, కొంచెం లాజిక్ చెప్తాను.
యాహ్!
మీరు జనరల్గా కొన్ని కొన్ని సాంగ్స్ విన్నప్పుడు మీకు తెలియకుండా పాజిటివిటీ మీకు అవుతుంటాయి. సాంగ్స్ వింటున్నాయి, ఫ్రీక్వెన్సీస్ ఎనర్జీస్ ఉంటాయి కదా, ఆ ఎనర్జీస్ తగిలితే హిట్ అవ్వడం వల్ల అది ఏ సాంగ్ అయినా కావచ్చు, ఐటమ్ సాంగ్ అవ్వచ్చు, లేకపోతే మంచి మెలోడీ సాంగ్ అవ్వచ్చు, ఏ సాంగ్ అయినా అవ్వచ్చు.
అవును. మూడ్‌ని చేంజ్ చేసేస్తుంది అవి. Okay.
కొన్ని ఫ్రీక్వెన్సీస్ నీకు తగలడం వల్ల నీ ఆరాకి ఆ చుట్టుపక్కల పాజిటివిటీ క్రియేట్ అయ్యి నీకు నీ పనులు త్వరగా ఫాస్ట్గా అయిపోతుంటాయి. This is frequencies runs on the universe actually.
Okay. So, is this all about science?
It's all beyond science.
Beyond science. So మీరు
సైన్స్ అనేది మనకి చెప్తున్నాం చూడండి, హనుమాన్ చాలీసాలో రాస్తుంది. హనుమాన్ చాలీసాలో ఏం రాస్తుంది? ఓకే, మన సన్కి ఎర్త్కి ఉన్న డిస్టెన్స్ గురించి చెప్పారు. సైన్స్ అప్పుడు పుట్టిందా? హనుమాన్ చాలీసాలో సన్కి ఎర్త్కి ఉన్న డిస్టెన్స్ ఆ శ్లోకంలో రాసి ఉంటుంది.
ఓకే.
ఓకే, మనం నవగ్రహాలు ఎప్పటి నుంచి పూజిస్తున్నాం? ఎన్నో వేల సంవత్సరాల నుంచి నవగ్రహాలు విగ్రహాలు ఉన్నాయి. ఓకే, సైన్స్ ఎప్పుడు పుట్టింది? రీసెంట్గా. బట్ నవగ్రహాల గురించి మనం ఎప్పుడో మనం పూర్వీకులు గుళ్ళో పెట్టి దాన్ని పూజిస్తామా మనం నవగ్రహాలు? ఇప్పుడు మనం ఎన్ని ప్లానెట్స్ ఎన్ని ఉన్నాయి?
9.
9 planets. So this all అంటే మనకి పూర్వీకులు చాలా అడ్వాన్స్ గా ఉన్నారండి వాళ్ళందరూ, advance technology.
So it's all beyond science అంటారు. So what is Yeah.
Garuda ఉన్నారా? Garuda.
Yes.
Is a time traveller.
Okay, so మీరు ఇదంతా ఎలా తెలుసుకున్నారు? So how you learn all these things?
మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు తెలుసుకోవచ్చు. మీరు దాని గురించి ఇంట్రెస్టింగ్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను అనుకోండి, నేను ఐఏఎస్ గురించి బుక్స్ ఓపెన్ చేసి ఐఏఎస్ గురించి తెలుసుకొని వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ ట్రావెల్ చేసి తెలుసుకుంటాను, నేను ఐఏఎస్ అవుతాను. సో నాలెడ్జ్ వస్తాయి. సో అలాగే మీకు ఒక టాపిక్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మీరు దాని గురించి రీసెర్చ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.